హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అనుకుంటున్నారా లేదా, అసలు మీ ఇద్దరికి రీయూనియన్ ఉందా లేదా, అలాగే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. అండ్ ఇది no contact separation reading. So మీకు రెజనేట్ అయితే చూడొచ్చు, ఎస్పెషల్లీ సెపరేషన్ వాళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్నవారు చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి, పర్టికులర్గా ఒక రాశి వారికనేం కాదు. మీకు రాశి పేర్లు కూడా కలిస్తే అది మీకు బోనస్ కింద లెక్క, బట్ రీడింగ్ రెజనేట్ అవ్వాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో అసలు ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, తను హ్యాపీగా ఉన్నారా లేదా బాధపడుతున్నారా, తన ఇంటెన్షన్స్ ఏంటి అనేవి చూద్దాం. దాని తర్వాత మీ ఫీలింగ్స్ చూద్దాం, దాని తర్వాత మీ లైఫ్లోకి వస్తారా లేదా అని చూద్దాం. And me person present energy, justice, interesting, over thinking కూడా చేస్తున్నారు మీ person. Under the deck moon energy ఉంది. ఖచ్చితంగా మీ ఇద్దరు ఏ కారణం వల్ల విడిపోయారో ప్రస్తుతానికి తెలియదు కాబట్టి సో తనైతే ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారనే కన్ఫర్మేషన్ అయితే ఉంది, because the moon energy. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ మీనరాశి అయి ఉండొచ్చు, pisces వాటర్ సైన్. సో ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు, ఇంకా మూవ్ ఆన్ అయితే అవ్వలేదు, బట్ ఆలోచిస్తున్నారు. అండ్ జస్టిస్ అంటే ఏ కారణం వల్ల అయితే విడిపోయారో అది కరెక్ట్ రీజనా కాదా, మీ ఇద్దరం విడిపోయాం, విడిపోకుండా ఉండాల్సింది, ఏది కరెక్టు ఏది రాంగు అనే ఒక థాట్ ప్రాసెస్లో అయితే ఉన్నారు. Because justice card తన ఎమోషన్స్ని ఫీలింగ్స్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. Because justice అంటేనే బ్యాలెన్స్ చేసుకోవడం. ఒకవేళ మీలో కొంతమందికి మ్యారేజే ఒక ఇష్యూ అయి ఉండొచ్చు, మ్యారేజ్ అవ్వదు మన ఇద్దరికి అని చెప్పి మీరు ఇద్దరు సెపరేట్ అయిపోయి ఉండొచ్చు. కొంతమంది ఆల్రెడీ మ్యా మ్యారేజ్ అయిన పర్సన్తో రిలేషన్షిప్లో ఉండడం వల్ల ఇక్కడతో మీ రిలేషన్ మీరు ఇద్దరు బ్రేకప్ చేసుకుని ఉండొచ్చు. ఇక్కడ కొంతమందికి మ్యారేజ్ కూడా వన్ ఆఫ్ the issue. రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు మ్యారేజ్ అయ్యే పాసిబిలిటీ లేదని ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉండడం, ఇలాంటి రీజన్స్ మీ సెపరేషన్కి కారణమై ఉండొచ్చు. ఫస్ట్ అసలు మీ పర్సన్ ప్రెజెంట్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. తన ఇంటెన్షన్స్, నేను ఆల్రెడీ చెప్పాను మీ పర్సన్ ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదు అని. ఇక్కడ అదే కనిపిస్తుంది. Knight of wheels, six of wheels and four of wands. ఖచ్చితంగా ఇక్కడ మీరు చాలామంది మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ పర్సన్ కిడ్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎవరైతే మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో లేరో ఖచ్చితంగా మీ పర్సన్ మీతో రీయూనియన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా మ్యారేజ్ అయిన వ్యక్తి అయినా అవ్వని వ్యక్తి అయినా మీ పర్సన్ రైట్ now reunion గురించి ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ చాలా చాలా స్లో మూవింగ్గా ఉన్నారు because knight of wheels. తనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయితే వాళ్ళ వైఫ్ లేదా హస్బెండ్ కిడ్స్ కూడా ఉన్నారు. సో ఎలా రీయూనియన్ అవ్వాలి, మా రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ థింక్ చేస్తూ ఉన్నారు. బట్ రీయూనియన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అండ్ స్ట్రాంగ్ ఇక్కడ నాకు మ్యారేజ్ వైబ్స్ కనిపిస్తున్నాయి. ఎవరైతే సెపరేషన్ అయ్యారో, లైక్ మ్యారేజ్ చేసుకోలేకపోతున్నాము, రిలేషన్షిప్లో ఉన్నా మీ పర్సన్ మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు. లైక్ మేము ఇద్దరం ఎలాగైనా మ్యారేజ్ చేసుకోవాలి, ఇంకా ఏమైనా పాసిబిలిటీ ఉంటే బాగుండు, ఖచ్చితంగా మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకుని తీరాలి అని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాలని కూడా అనుకుంటున్నారు మీ రిలేషన్షిప్ వైజ్. లైక్ ఒకవేళ మ్యారేజే ప్రాబ్లం అయితే మ్యారేజ్ ఒప్పించేలాగా వేరే పర్సన్ హెల్ప్ చేసుకునేలాగా ఆలోచిస్తున్నారు. And intentions four of wands, ace of swords and knight of wands. ఖచ్చితంగా న్యూ బిగినింగ్. తనకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. మీతో కలిసి ఉన్నంతసేపు క్లారిటీ రాలేదు, కానీ మీ నుంచి విడిపోయిన తర్వాత తనకు ఒక క్లారిటీ, మెంటల్ క్లారిటీ. అండ్ మిమ్మల్ని అపార్థం చేసుకుని మీ నుంచి విడిపోయి వస్తే కనుక తనకి ఆ నిజం తెలిసి చాలా రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ నైట్ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా మీరంటే చాలా ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, ఇష్టం ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మీ person right now over thinking చేస్తున్నారు, రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది, వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు, ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, మూవ్ ఆన్ అయితే అవ్వలేదు. ఖచ్చితంగా మీరు మీ పర్సన్ ఆలోచనలో అయితే ఉన్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ ఉంది. Are aries, leo, sagittarius అయి ఉండొచ్చు. Fire sign. Yeah, me person ఆలోచనలో మీరు ఉన్నారు. ఖచ్చితంగా తనకి రీకన్సిలేషన్ అయితే కావాలి. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుందా లేదా అన్నది చూద్దాం. దానికన్నా ముందు మీరు ఎలా ఫీల్ అవుతున్నారన్నది చూద్దాం. అది కూడా చాలా ఇంపార్టెంట్. మీ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్, మీ intentions. And the deck page of cups. Oh my god, మీరు ఖచ్చితంగా ఒక అపాలజీ, ఒక కమ్యూనికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ సైడ్ నుంచి కమ్యూనికేషన్ వస్తుంది, లేదా కాల్ వస్తుంది, లేదా టెక్స్ట్ వస్తుంది.
మీరు ఇంకా ఓవర్ థింకింగ్ జోన్లోనే ఉన్నారు. Because me feeling six of wands, nine of swords and ten of wheels. Again నాకు మ్యారేజ్ ఎక్కువగా నాకు ఇక్కడ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి మ్యారేజ్ ప్రాబ్లం. ఒకవేళ ఎవరైతే రిలేషన్షిప్లో లేరో బట్ వేరే మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నాడు, ఇదే మెయిన్ కనిపిస్తుంది. నేను అనవసరంగా మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నానే, నేను మిస్టేక్ చేశానే, తెలిసి తెలిసి మిస్టేక్ చేశానే అని మీరు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. నైన్ ఆఫ్ సోర్స్ ఎవరైతే మ్యారేజ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉన్నారో అది తప్పు అని మీకు ఇప్పుడు తెలిసి వచ్చింది. తప్పు అంటే అది తప్పు అని కూడా కాదు మీకు, నేను తనకి అట్రాక్ట్ అయిపోయాను, ఎమోషనల్గా ఎడిక్ట్ అయిపోయాను, తన దగ్గర నుంచి దూరం రాలేకపోయాను అనే ఒక థాట్ ప్రాసెస్లో మీరు ఉన్నారు. బట్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉండి మ్యారేజ్ అవ్వట్లేదు, మీ పేరెంట్స్ కానీ లేదా వేరే రీజన్ వల్ల మీరిద్దరు మ్యారేజ్ చేసుకోలేకపోతున్నారో ఖచ్చితంగా దాని నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారు. ఇంత ఇష్టపడ్డాము ఇప్పుడు మ్యారేజ్ చేసుకోలేకపోతున్నాం అని మీరు ఇక్కడ మెంటల్గా చాలా ప్రెషర్ అయితే తీసుకుంటున్నారు. Nine of swords energy. Because మీరు ఈ పర్సన్తో ఒక సక్సెస్ఫుల్ మ్యారేజ్ని, కిడ్స్ని అన్నీ ఊహించుకున్నారు. సో ఇప్పుడు ఈ పర్సన్ లేకుండా మీ మీ లైఫ్ని ఊహించుకోవడం మీకు చాలా చాలా కష్టంగా ఉంది. And queen of wands and judgement, మీరు ఈ పర్సన్కి చాలా చాలా అట్రాక్ట్ అయి ఉన్నారు ఇద్దరు. Because ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది అంటే చాలా ప్యాషనేట్ ఎనర్జీ అన్నమాట. అండ్ జడ్జ్మెంట్, మీరు ఆల్రెడీ తినే మీ పర్సన్ కింద ఫిక్స్ అయ్యారు. సో ఇప్పుడు ఏ డెసిషన్ తీసుకోవాలి, పేరెంట్స్ చెప్పినట్టు వినాలా లేదా ఈ పర్సన్ కోసం వెయిట్ చేయాలా, ఏం చేయాలి అన్నది మీకు అయితే క్లారిటీ లేదు. బట్ కమ్యూనికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్. బట్ ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో మీరు ఓవర్ థింకింగ్ అయితే చేయకండి, because అది మీ మెంటల్ హెల్త్ని స్పాయిల్ చేసేస్తుంది. At the same time next ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనేది మీకు క్లారిటీ ఉండదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, air sign or Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు. అంటే మేషరాశి కానీ, ధనుసు రాశి కానీ, సింహరాశి కానీ అయి ఉండొచ్చు. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదని చూద్దాం. అండర్ the deck star, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. ఖచ్చితంగా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. ఎవరైతే వీడియో చేస్తున్నారో కొంచెం టైం అటు ఇటు అవ్వచ్చు, బట్ టైం కూడా చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే రైట్ నో తను జగుల్ అవుతున్నాడు, because అవుతున్నారు. ఇక్కడ మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు మీ పర్సన్. సో తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడానికి యాక్షన్ ఎప్పుడు తీసుకుందాం, లేదా నేను యాక్షన్ తీసుకుంటే నా పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారు, ఇలాంటి డిఫరెంట్ థాట్స్ అయితే ఉన్నాయి. బట్ ఏదేమైనా యాక్షన్ అయితే తీసుకుంటారు, because ace of cups అంటే మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది మీ పర్సన్కి, మీరంటే చాలా చాలా ఇష్టం. So six of cups again straight ఆన్సర్కి స్ట్రైట్ క్వశ్చన్కి ఇది ఆన్సర్. రీకన్సిలియేషన్ కార్డ్ ఇది, సిక్స్ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా మీ పర్సన్ రీయూనియన్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. సో నెక్స్ట్ మీ చేతుల్లో ఉంటుంది మీరు యాక్సెప్ట్ చేయడమా రిజెక్ట్ చేయడం అనేది. బట్ మీ పర్సన్ అయితే కొంచెం మందికి లేట్గా తీసుకోవచ్చు, కొంతమంది ఫాస్ట్గా తీసుకో తీసుకోవచ్చు, బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. ఇక్కడైతే మీ పర్సన్ సైడ్ నుంచి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ అయితే చూస్తున్నాను ఖచ్చితంగా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, కేన్సర్, Scorpio అయి ఉండొచ్చు, వాటర్ సైన్. సో ఏ టై అంటే ఏ టైం కల్లా తీసుకునే అవకాశం ఉందన్న చూద్దాం. లైక్ కొంచెం టైం పట్టేలా ఉంది because earth అనేది చాలా slow moving. So eight weeks పట్టచ్చు, లేదా ఎప్పటి నుంచో సెపరేషన్లోనే ఉంటే మంత్స్ వరకు వెళ్ళొచ్చు. బట్ మంత్స్ వరకు చాలా తక్కువ మందికి వెళ్తుంది. విత్ ఇన్ ఎయిట్ వీక్స్లోనే మీ పర్సన్ సైడ్ నుంచి కమ్యూనికేషన్ కానీ లేదా కాల్ కానీ వచ్చే అవకాశం ఉంది. సో ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి చూద్దాం, మీ ఇద్దరికి రీయూనియన్ అవుతుందా లేదా. Magician, the Hanged Man and Seven of Cups. So reunion అన్నది మీ ఇద్దరు థాట్స్ మీద బేస్ అయి ఉంటుంది. Because near ఫ్యూచర్లో నాకు కొంచెం stuck energy and confusion energy కనిపిస్తుంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ మీరిద్దరూ మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ మీ ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వల్ల కొంచెం స్టక్ అయ్యే ఎనర్జీ కనిపిస్తుంది. Because the Hanged Man with Seven of Cups. ఇది కూడా మీరు ఇద్దరే మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. Because మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మన మేనిఫెస్టేషన్. ఒకసారి అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. Page of Cups, Ten of Cups, Queen of Cups and Wheel of Fortune. ఇక్కడ ఫ్యామిలీస్ వల్ల మీ రిలేషన్షిప్ కొంచెం స్టక్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. అండ్ దానికి కూడా మీరు ఇద్దరు సఫర్ అవుతారు. సో ఇక్కడ ఎవరైతే మీ రిలేషన్షిప్ ఏ రీజన్ వల్ల స్టక్ అయిపోతుందో ఆ రీజన్ని ముందు అది అంటే ఆ ప్రాబ్లమ్ని ముందు పోగొట్టుకోవడానికి ట్రై చేయండి. రీకన్సిలియేషన్ హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పలేను, బట్ మీ ఇద్దరికి ఒకరికొకరంటే ఇష్టం ఉంది, మాట్లాడుకుంటారు, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ రీకన్సిలియేషన్ అయితే లేదు. బట్ మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు ఖచ్చితంగా. బట్ అగైన్ మీ ఇద్దరి మధ్య మీ ఇద్దరి మధ్య కొన్ని ఒపీనియన్ సూట్ అవ్వకపోవడం వల్ల, మ్యాచ్ అవ్వకపోవడం వల్ల మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. బట్ ఇద్దరికి చాలా చాలా స్ట్రాంగ్ ఎమోషన్స్ ఉన్నాయి, బట్ ఇద్దరు ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. అండ్ స్ట్రాంగ్ వాటర్ ఎనర్జీ ఉంది ఇక్కడ. మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయ్యి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి ఓవరాల్గా చూద్దాం.
Under the deck two of swords. So మీరు నియర్ ఫ్యూచర్లో ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలంటే మీరు తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు. క్రాస్ రోడ్స్, ఏ డెసిషన్ తీసుకోవాలి, ఏ డెసిషన్ తీసుకుంటే ఎవరు బాధపడతారు, ఇలా చాలా థాట్స్ అయితే వస్తాయి. బట్ ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తీసుకోండి. Because తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయలేరు. సో ఏ డెసిషన్ తీసుకుంటే ఎక్కువ మందికి బెనిఫిట్ అవుతుంది అని ఆలోచించి ఆ డెసిషన్ తీసుకోండి. Two of cups, wheel of fortune and the tower. Oh my god. So మీకు ఖచ్చితంగా రిలేషన్షిప్ వైజ్ కొంచెం ఎమోషనల్గా ఫుల్ఫిల్ ఫీల్ అయ్యే అవకాశం ఉంది, హ్యాపీ ఫీల్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఈ ఎమోషన్స్ పరంగానే, ఈ రిలేషన్షిప్ పరంగానే మీరు కొంచెం నెగిటివ్ కూడా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. Because wheel of fortune, unexpected situations అనేవి మీ లైఫ్లోకి రాబోతున్నాయి. అది రిలేషన్షిప్ ద్వారానా, కెరియర్ ద్వారానా అన్నవి కూడా డిపెండ్ అయి ఉంటాయి. బట్ కొన్ని చేంజెస్ అయితే రాబోతున్నాయి. బట్ అది నెగిటివ్ అని మీరు గట్టిగా అనుకోవద్దు. Because ఏ అయినా టెంపరీ, ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా అవి మనం ఫేస్ చేస్తే అలవాటు అవుతుంది. పాజిటివ్ సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. ఎప్పుడైనా మనకు బాధ కలిగించే సంఘటన ఉన్నప్పుడు అవి ఓవర్కమ్ చేయడానికి చూడాలి కానీ పారిపోకూడదు. సో ఎస్, టవర్ అన్నది ఒకసారి టవర్ని క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే మీరు ఒక పీస్ఫుల్నెస్ని అయితే కోరుకుంటారు. నాకు ఇలాంటి మెంటల్ టెన్షన్స్ వద్దు, ఇలాంటి కష్టాలు వద్దు, నాకు పీసే కావాలి, సో నాకు నా మనశ్శాంతి కోసం దేనైనా వదిలేస్తాను అనే సిచ్యువేషన్లో మీరు ఉంటారు. బట్ దేనైనా సరే ఓవర్కమ్ చేయడానికి ట్రై చేయండి, అదే యూనివర్స్ చెప్తుంది. Because seven of wands అంటే మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవాలి. ఇలాంటి చూడండి అబ్స్టికల్స్ ఇవి వస్తున్నాయని చెప్పి మీ గురించి మీరు స్టాండ్ తీసుకోకపోతే చాలా కష్టం. Because మన గురించి మనమే స్టాండ్ తీసుకోవాలి, ఎవరు తీసుకోరు. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. వాట్సాప్ కూడా చేయొచ్చు, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.